వచ్చేది మార్గశిర మాసం మరి మార్గశిర మాసంలో విశేషంగా విష్ణుమూర్తి ఆరాధన చాలా అంటూ ఉంటారు అసలు ఈ మాసం యొక్క అంటే మనకున్న ఈ పన్నెండు మాసాల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది ఈ మాసానికి ప్రత్యేకించి మార్గశిర మాసానికి ఉన్న విశిష్టత ఏంటి ఆ మాసం అంతా మనం ఏం చేస్తే స్వామి అనుగ్రహం మన పైన ఉంటుందో తెలియజేయండి అమ్మా ఈ మాసాల పేర్లు ఎట్లా వస్తాయంటే అమ్మా ఆ నెలలో పౌర్ణమికి ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం మీద ఆ మాసం పేరు నడుస్తుంది ఇప్పుడు మాసం మృ మృగశిరా నక్షత్రం పౌర్ణమి తిదప్పుడు ఉంటుంది గనక దీని మార్గశిరమాసం కృత్తిక నక్షత్రం ఉంటుంది కనుక కార్తీక మాసం అని అట్లా ఉంటాయి ఈ కార్తీక మాసంలోనే ఉన్నాయి చాలా విశేషాలు ప్రతి మాసము విశేషం అయిన మాసాలే ఉన్నాయి మనకి అయితే ఈ మాసంలో ఈ భగవద్గీత ఆవిష్కరణ ఈ మాసంలోనే జరిగింది భగవంతుడు అర్జునుడికి ఉపదేశించిన విషయం ఈ మార్గశిర మాసంలో జరిగింది యుద్ధం సమయం అదంతా తెలిసిందే కదా లేకపోతే ఈ మాసంలో ఏంటంటే మనం విష్ణు నామ స్వరణ ఎక్కువ చేయటం విష్ణు సహస్రనామం పారాయణ గజేంద్ర మోక్షం మరి ఇలాంటివన్నీ పారాయణ చేసుకుంటే ఎక్కువ విశేషాలు లభిస్తాయి ఎప్పుడు ఉన్నది వాటికి ఆ విలువ కొన్ని మాసాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి చదివితున్నప్పుడు వాటి విశేషం పెరుగుతూ ఉంటుంది కదా అవునమ్మా అది అట్లాగే మార్గ ఆడవాళ్ళకి ముఖ్యంగా మార్గశిర లక్ష్మీ వారాలు నోము దీనికి ఏమిటంటే ఒక కుటుంబం ఉంటుంది ఒక కూతురు ఉంటుంది తండ్రి కూతురు భార్య చనిపోతుంది రెండో పెళ్లి చేసుకుంటాడు ఆవిడికి కొంతమంది ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు సవితి తల్లి కదా ఈ పిల్లని చాకిరియంతా అంతా చేయించడం పిల్లల్ని ఎత్తుకోమని ఇదంతా చేస్తూ సవితల్లి వేషాలన్నీ వేసి పిల్లలకి రోజుకొక బెల్లం ముక్క మాత్రం ఇచ్చేది దానికి ఆ పిల్లకి ఆ సవితల్లి ఈ పిల్ల ఏం చేసేదిట చిన్నప్పటి నుంచి ఏదో అప్పటి చెక్క బొమ్మలు మట్టి బొమ్మలు ఏవో ఉండేవి కదా ఆ బొమ్మలకి ఏదో పిల్లల బొమ్మలతో ఆడుకునేవాళ్ళు అప్పట్లో ఆ బొమ్మలతో ఆడుకుంటూ చేస్తూ ఆ బెల్లం మొక్క దానికి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటూ ఉండేది ఈ పిల్ల చిన్న పిల్లవా తల్లి చెప్పిన పనులన్నీ చేస్తూ పాపం పిల్లల్ని ఆడించుకుంటూను చేస్తూ ఉండేదిక సరే కొంతకాలానికి పిల్లకి అయింది అత్తవారింటి పెడుతూ ఆ బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది ఆ అమ్మాయితో పాటు ఆ లక్ష్మి కూడా వెళ్ళిపోయింది అత్తవారింటికి ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత అక్కడ అత్తగారు వాళ్ళకి కలిసి వచ్చేటప్పటికి కోడలు వచ్చింది చక్కగా కలిసి వచ్చింది అని వాళ్ళు ఆనందిస్తున్నారు ఇక్కడ వీళ్ళకి దరిద్రం పట్టుకుంది ఇట్లా పుట్టింటి వాళ్ళకి దరిద్రం పట్టుకుంటే సరే తర్వాత కొన్నాళ్ళకి తమ్ముడు వాళ్ళందరూ ఎవరో వస్తే వాళ్ళకి సహాయం చేయాలని పాపం దానిలో దిగినో కొంత ధనాన్ని ఆ తమ్ముడికి ఇచ్చి పంపిస్తూ ఉంటే అవన్నీ దొంగలెత్తికి పోయారని అటు అటు వాళ్ళ దాకా చేర పోతుంది అది ఏదో విధంగా పోతూ ఉంటాయి అవి ఇంటి దాకా చేరది వాళ్ళకి అనుభవానికి రాదు సరే కొన్నాళ్ళు అయిన తర్వాత పుట్టింటికి వద్దాం అనుకుని అమ్మాయి పుట్టింటికి వస్తుంది వచ్చి చూస్తే పరమ దరిద్రంగా ఉన్నారు వాళ్ళు అందుకని సరే అయ్యో ఇట్లా ఉన్నది ఈ పాపం బాధపడుతూ ఉండగా మార్గశిరమాసం వచ్చింది వచ్చేటప్పటికి అమ్మ చేత తల్లి చేత ఈ నువ్వు చేద్దాం పాపం ఈ దరిద్రం పోతుంది అనుకుని తల్లిని చేద్దాం అని చెప్పి చూతుంది ఆ తల్లికి మరి ఇవన్నీ అలవాటు లేవుగా పిల్లలకి ఎండబెడితే ముద్దో వేసుకుని ఎదుట అయిపోయింది ఆ రోజు ఏం పూజ చేస్తుంది కదా ఇట్లా అన్ని వారాలు గడిచిపోయినాయి ఏదో ఒక పాపం ఇమాయి చేద్దాం అనడం రకరకాల ప్రయత్నాలు చేయటం ఆవిడ ఏదో చేయటం పూజ చేసుకునే ఎందుకు లేకుండా పోయింది చిట్ట చివరికి ఆ అమ్మాయి తల్లి కొంగున కట్టుకుని తల్లిని ఏమి తనకుండా ఇట్లా పూజ చేసుకునేందుకు అంత అవకాశం లేకుండా చేయకుండా ఉండేటట్టుగా కొంగున కట్టుకుని ఆ తల్లి చేత ఈ పూజ చేయిస్తుంది మార్గశిర లక్ష్మి వారాలను నో ఇస్తే సరే దాని ఫలితంగా నోలన్నీ ఎందుకు చేస్తాము లక్ష్మీ ప్రసన్నం భర్త ఆవిడ ఆరోగ్యం కోసం భక్త గురించి నవ్వులు చేస్తారు సామాన్యంగా ఆడవాళ్ళు సరే ఇప్పుడు అమ్మాయి లక్ష్మి కోసం చేసింది కాబట్టి లక్ష్మి ప్రసన్నమైంది అప్పటి నుంచి ఆ సవితి తల్లి మారిపోయి ప్రతి ఆట ఈ మార్గశిర లక్ష్మీవారాలు నో చేసుకుంటుంది అమ్మాయి ఇది మా ఇది ఒక నోవు అంటే ఆచారం ఉంటేనే ఎవరైనా చేసుకోవచ్చు ఇటువంటి వాటికి పెద్ద పెద్ద ఆచారాలు ఉండాలి ఇప్పుడు సావిత్రికి నోలు అంటూ ఉన్నాయనుకో వాటికి ఆచారం ఉండాలి ఇంట్లో ఆచారం ఉండాలి మళ్ళీ ఇవన్నీ చేసుకోవచ్చు తర్వాత ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది సుబ్రహ్మణ్య షష్ఠి అయినప్పటికీ మనం సుబ్రహ్మణ్య స్వామి గుడికి పెడతాం పూజలు చేయించుకుంటాం పుట్టలో పాలు కూడా పోస్తారు నా చిన్నతనంలో మాకు ఊళ్ళో ఉండేవి ఓ దూరంలో గుళ్ళల్లో పుట్టలు ఉండేవి ఇప్పుడు మోపిదేవి అని ఉన్నది ఇక్కడ ఆ మోపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడని అంటారు కదా అట్లాగే మాకు దూరంలో శివాలయంలో ఉండేది ఒక పుట్ట అక్కడికి అందరం వెళ్లే వాళ్ళు పుట్టలో పాలు పోయటానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయితే చలివిడి అరటిపండు పాలు పుట్టలో పోయటం చక్క ప్రదక్షిణాలు చేయటం మరి పాటలు పాడుకోవటం అక్కడ కూడా ఒక పాట ఉంది శివప్రియ నందనభయభన గౌరీ ప్రియసు ఓ షాన గౌరీ ప్రియసు ఓం షాన శివప్రియ నందనభయభన हे मयूरासन स्मित चंदुर्सदना शुभचरण षणनाद सुब्रह्मण्य देवा शिव प्रियनंदना भय भ చందూరు అని తమిళనాడులో సుబ్రహ్మణ్య గుడు దేవాలయాలు ఒక ఆరు ఫేమస్ ఉన్నాయంటే అందులో తిరుచందూరు అనేది ఒకటి ఈ పాట అది ఆరు ఫేమస్ సుబ్రహ్మణ్య దేవాలయాలు ఉన్నాయి పళని తిరుత్తని ఇలాంటివన్నీ అవును అవును అట్లా సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణాలు చేసి పాట పాడుకుని అక్కడి నుంచి పూజ సామాగ్రితో పాటు బియ్యపు నూకాలు తీసుకెళ్లేవాడు ఆ నూకలు తీసుకెళ్లి అప్పటి మీద చల్లుతూ ఆ రోజుల్లో సంతానాన్ని కోరే వంశాభివృద్ధిని కోరేవారు ఎక్కువ ఆ నాయన స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఈ నూకలను తీసుకుని మాకు మూకాలు ఇవ్వమంటూ దండాలు పెడుతూ నూకలు వేసేవాళ్ళు ఆహా మూకలు అంటే సంతానం మూకలు అంటే కుటుంబం మూకలు అని అదే మళ్ళీ తర్వాత తర్వాత వచ్చేటప్పటికి స్వామి ఈ నూకలను తీసుకుని మాకు నూకలు ఇవ్వమని పెట్టేవాళ్ళు అంటే డబ్బు మార్పు వచ్చింది సుబ్రహ్మణ్య షేష్ఠి దగ్గర అట్లాగే ఆయన చుట్టూ తిరుగుతూ నాయన సుబ్రహ్మణ్య స్వామి మేము ఎవరైనా తోక దొక్కితే తొలిగిపోయి నడుని దొక్కితే నా వాళ్ళు అనుకుని పడగ తొక్కితే పారిపోయి కాపాడు తండ్రి అని అన్నం పెట్టుకుంటారు చూసారా ఆ పాముని తోక దొక్కితే తొలిగిపో నాయన మన వాళ్లే అనుకో నడు తొక్కారనుకో మన వాళ్లే అనుకో అట్లాగే పడగ దొక్కినా కూడా మన వాళ్లే అనుకుని వెళ్ళు స్వామి అట్ట దండాలు పెట్టుకుని పుట్టల్లో పాడు పోసేవాళ్ళం తర్వాత ఈ కాలభైరవుడు పుట్టినరోజు కూడా ఈ మార్గమాసంలోనే మాసంలోనే జరిగింది తర్వాత ఈ గీత ఆవిర్భవించింది అన్నాం కదా దాన్ని కూడా మా అమ్మమ్మ వాళ్ళు పాడు గీతార్థ సారము వినుము నవనీతము విధము అంటూ ఈ గీతార్థ సారమంతా పాటల రూపంలో వాడుతూ ఉండేవాడు నేను మొదలు ముక్కే పాడుతున్నాను దీని పెద్ద గీత అర్థం అంతా పాట రూపంలో ఉంది పెద్ద పాట ఉన్నది అది తర్వాత ఇక్కడ పాండవులు ఈ మార్గేశ్వర మాసంలో హనుమద్తం చేశారట అది ఎందుకు చేశారంటే ఎందుకు అబ్బా మరి తెలుసుకోవాలి కదా ఎందుకు చేశారంటే కృష్ణ పరమాత్మ ఒకసారి ద్రౌపదీ దేవితో ఏదో సందర్భంలో ఆవిడ అడిగిందో మరి ఏదో సందర్భంలో హనుమద్ వ్రతం చేస్తే చాలా మంచిది అని చెప్పి చెప్పారట అన్నప్పుడు ఆవిడ ఏం తో సరే చేద్దామని కంకణం అది తో ఇది కట్టుకుంటారు కదా తోరం దీక్ష కంకణం ఇది కట్టుకుంటారు కదా అది చేద్దామని కానీ చేయలేకపోయింది ఆవిడే చేయలేకపోయి దానికి అష్ట కష్టాలు వచ్చినాయి వాళ్ళకి పడుతున్నారు అరణ్యాలకు వెళ్ళిపోయారు ఈ కథలన్నీ ఈ కథ ఈ కష్టాలన్నీ అరణ్యాలకు వెళ్ళిపోయారు అరణ్యాలకు వెళ్ళినప్పుడు అప్పుడు వ్యాసమహర్షి ధర్మరాజు దగ్గరకు వచ్చి నైనా ఏ ఆ ధర్మరాజు ఏమిటి నాకు ఈ కష్టాలు ఏమిటి అది అని బాధపడతారు కదా పెద్దవాళ్ళతో చెప్పుకుని ఆ చెప్పుకున్నప్పుడు నైనా మీ ఆవిడ ఇట్లా ఈ వ్రతానికి కంకణం కట్టుకున్నది దాన్ని చేయలేకపోయింది అందుకని ఆ వ్రతం చేస్తే నీకు కొంతవరకు తొందరలో కాస్త కష్టాలు తీరుతాయి అన్నట్టుగా వ్యాస మహర్షి చెప్పారట అందుకని వాళ్ళు ఈ హనుమంతు వ్రతం చేశారు அக்கடாஜ பாட்ட கூட பாடுனா பாடணு பிரசன்ன பிரசன்ன ருதிரஸ்வரூபம் ரவுதாக்கம் ராட்சசந்தம் ரணஜயசூரம் பிரசன்னஞ்சேயிராஜனேய సీతాన్వేషణ చేతో మోదం శ్రీ శ్రీరమూత్రం హరి ప్రసన్నాంజనేయం వాయునందన వరదృఢకాయం వసుచేలం పరమ పవనం ప్రసన్నాంజనేయం హరి హరి భాస్కర తేజం భవ్య చరిత్ర బ్రహ్మాండ భాండం ప్రకృతి విలోలం ప్రసన్నాంజనేయ రామ లక్ష్మణ లక్ష్మీ లోలం లంకా దహనం రావణ మరణం ప్రసన్నాంజనీయం హరి హరి ప్రసన్నాంజనీయం అంటూ వాళ్ళు పాండవులు మరి ఈ పాట పాడుకుంటూ వ్రతం చేసుకున్నారట ఈ మాసంలో తర్వాత ఈ మాసంలో పార్ పూర్ణిమ రోజునే అన్నపూర్ణ కాసి అన్నపూర్ణ అదేవి పుట్టిన రోజుట అసలు మార్గశిర పౌర్ణమి మార్గశిర పౌర్ణమికి ఆహా కానీ కాశీలో కార్తీక పౌర్ణమికి అమ్మవారికి బంగారు తొడుగు వేసి దర్శనం చేస్తూ ఉంటారు మరి ఇక్కడిగా ఇప్పుడు ఈవిడ పుడితే అప్పుడు ఎందుకు వేశారన్న ప్రశ్న వస్తే ఇక్కడికి అక్కడికి మనకి నెలలు తేడాలు వస్తాయి అవును అవును ఎన్ని ఉంటుంది అక్కడ వాళ్ళ ముందర మాసం ముందరే వస్తుంది వాళ్ళకి అందుకని ఆ రోజున ఆ పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమ అవుతుంది అది ఆ రోజున అట్ట మాసాల తేడా మార్గశీర పౌర్ణమి అయిన రోజు అక్కడ కార్తీక పౌర్ణమి అట్లా ఏదో మాసాల నడకల్లో తేడాలు ఉన్నాయి వాళ్ళ ఉత్తర దిక్కు వాళ్ళకి ఒక రకంగాను ఉంటాయి కదా అవును అట్లా కార్తీక పౌర్ణమికి ఆవిడకి బంగారు తొడుగు పోయి ఎంత విపరీతమైన జనం దర్శనం చేసుకోవటానికి వెళుతూ ఉంటారు అట్లాగే దత్తాత్రేయ జయంతి కూడా ఈ మార్గశిర మాసంలోనే ఉంది దానికి దత్తాత్రేయ దాత్రేయ దత్తాత్రేయుడు దాత్రేడు ప్రథమగరు కదా దత్తాత్రేయ సద్గురు దేహి దేహి తవ శ్రీ సేవా దత్తాత్రేయ సద్గురు ం హి బ్రహ్మ సనాతనదేవా విష్ణునారాయణ శ్రీవాసువా పన్నగభూషణ దేహి దేహి తవ శ్రీపద సేవా దేహి తవ శ్రీపద సేవా దత్తాత్రేయ సద్గురుదేవా ఆ రకంగా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామిని వేడుకుని పాటలు వాడుకుని నమస్కారం చేసుకుని వస్తారు అట్లాగే కృష్ణ పాడ్యమి నుంచి ఈ పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి నుంచి మనకు ధనుర్మాసం ప్రారంభం ఈ ధనుర్మాసంలో మరి గోదాదేవి ఉష్ణ చిత్తుడికి పసిపిల్లగా దొరకటం ఆవిడ మెల్లో దండ వేసుకుని ఆయన కట్టే దండల్ని మెళ్ళో వేసుకోవటం పసి మెళ్ళో ఎందుకు వేసుకున్నదంటే పెద్ద ఏళ్ళ పిల్లలకు పూలు అంటే ఎంతో ఇష్టంగా ఉండేది ఆ రోజుల్లో మా చిన్నతనం రోజుల్లో పెద్ద మెల్లె పూలు అవి తీసుకొచ్చి ఒక పెద్ద అమ్మవారి చెట్లు అవి ఉండే పెద్ద అరుగులవిని కట్టి ఆ అరుగుల మీద పెట్టి టమ్కేసేవాళ్ళు మల్లె పూలు మల్లెపూలు అక్కడ ఓ తెచ్చుకోండి అని ఆవిడ తెచ్చుకుని అందరూ పూల జలు వేసుకునే ఆరు పిల్లలకి వంకెలు జడలు పద్మాల జళ్ళు పాముల జోళ్ళు ఎట్లా రకరకాల వేసుకునే వేసుకునేవాళ్ళు మరి మరి గోదాదేవి కూడా చిన్నతనంలో తండ్రి దండాలేస్తుంటే ఆ అమ్మాయి ఆ మెళ్ళో వేసుకుని ఒక మాట అక్కడ పెడితే స్వామి తీసుకెళ్ళి రంగనాథ స్వామికి ఆయన వేసి వస్తూ ఉండేవాడు అట్ట వేసినప్పుడు ఒకనాడు వెంట్రుక కనిపించింది అందులో కనిపిస్తే ఆయనకి అమ్మ చాలా అపరాధంగా బాధపడతాడు ఆయన ఇగో స్వామి అపరాధం జరిగింది ఏమిటని వచ్చి పిల్లని అడిగితే నేను రోజు వేసుకుని ఇస్తున్నానని చెప్తుంది అది ఎంత అపరాధం చేశావో అది ఇదే అని చెప్పి అంటే నేను ఆయన పెళ్లి చేసుకుంటాను అందుకే అనేటప్పటికీ ఆయన మానవ మాత్రలో ఆయన ఇక్కడ భగవంతుడు నీకు పెళ్ళేటప్పుడు కుదురుతుందని వీళ్ళ ఇది జరుగుతూ ఉండగానే ఆ రంగనాథుడే వచ్చే అమ్మాయి భక్తికి నేను అమ్మాయిని చేసుకుంటానని చెప్పి గోదాదేవిని పెళ్లి చేసుకున్నాడు మనకి జనవరిలో సంక్రాంతి రోజుల్లో గోదా కళ్యాణం చేస్తూ ఉంటారు ఇది ఆ గోదావ కళ్యాణం కథ అట్లాగే గోపికలు ఈ పౌర్ణమి నుంచే కాత్యాయని వ్రతం చేస్తారు వాళ్ళు పొద్దున్న నేను చెప్పట్లో పెళ్లి కాని పిల్లలకి గౌరీ పూజలు చేయించటాలు అవన్నీ ఆచారాలు ఉండేవి మరి గోపికలు కూడా అందుకే చేశారేమో కాచాయని వ్రతం అని కదా అవన్నీ చక్కగా నువ్వులు అవి చేసుకుని ఆ కాచ్యాయని వ్రతం చేసుకుని వాళ్ళు పాడుతూ చేసుకుని ఆనందంగా సాయంత్రం అయ్యేటప్పటికి మరి వెన్నెల రోజుల్లో మరి కృష్ణ భక్తులు కదా వాళ్ళకి కృష్ణ పాటలు కృష్ణుడి మీద పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళందరూ కోలాటాలు ఆట గోపికలు ఆ వెన్నెల రాత్రిలో కృష్ణమా గోపాల బాల కృష్ణమా నవనీత చోర కృష్ణమా గోపాల బాల కృష్ణమా నంద కుమార నవనీత చోర రార వెన్నాల దొంగరార వేణు గోపాల గోపాలరార కృష్ణమా గోపాల బాల కృష్ణమా కాళ్ళాకు గజ్జలు గట్టి వేళా కుమ్రాలు పెట్టి పర్సవేది మెళ్ళ వేసి బిళ్ళంగోడు చేతికిస్తు కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమ్మా కన్యాలందరూ గుడి జలకమాడుచుండగాను చెట్టెక్కి చీరలని చెంతా చేర్చిన దేవ కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమ్మా కంసాసమార కాళీయమర్దనరార గోవర్ధన ధర గోపాల బాల కృష్ణమ్మ గోపాల బాల కృష్ణమ్మా మ నువ్వు తిన్నవయని తల్లి యశోదాడుగా నోటీల బ్రహ్మాండం అంతా చూపితి కృష్ణమ్మా గోప బాల కృష్ణమా నవనీత చోర కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమా ఈ రకంగా వీళ్ళు మార్గశిరమాసంలో ఆ కాత్యాయన వ్రతం చేసుకుంటూ రాత్రిపూట కృష్ణుడు పాటలన్నీ పాడుకుంటూ గడిపేవారుట ఆ పాటలన్నీ ఇప్పుడు మనం పెట్టుకుని విని ఎంతో ఆనందించాం అవునమ్మా సంతోషం అమ్మా చక్కగా వివరించారు మార్గశిర మాసం మొత్తం కూడా అంటే ఎటువంటి విశేషాలు ఉన్నాయి ఆ విశేషము దాంతో పాటు ఒక పాట అద్భుతం అమ్మ నిజంగా నమస్తే అమ్మా మంచిదమ్మా మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి